వేర్వేరు సంవత్సరాల్లో జనవరి 9న నటభూషణ శోభన్ బాబు కథానాయకుడిగా అభినయించిన 4 తెలుగు చిత్రాలు వెలుగు చూశాయి. ఆ సినిమాలకు సంబంధించిన సంక్షిప్త సమాచారం ఈ వీడియోలో చూద్దాం. మొదటగా జనవరి 9న వచ్చిన నటభూషణ సినిమా పిచ్చి మహారాజు. ప్రముఖ దర్శక నిర్మాత విబి రాజేంద్ర ప్రసాద్ తెరకెక్కించిన ఈ జనరంజక చిత్రంలో శోభన్ బాబు, మంజుల జంటగా నటించగా స్వరబ్రహ్మ కెవి మహాదేవన్ సంగీతం అందించారు. జగపతి సిబ్బంది సంక్షేమార్థం ఈ సినిమా నిర్మించబడింది. 1976 జనవరి 9 అంటే 50 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున పిచ్చి మహారాజు విడుదలై విజయపదంలో పయనించింది. జనవరి 9న రిలీజ్ అయిన మరో నటభూషణ చిత్రం జగమొండి. ప్రముఖ దర్శకుడు వి మధుసూదన్ రావు తెరకెక్కించిన ఈ సినిమాలో రతి కథానాయికగా నటించగా చక్రవర్తి స్వరాలు సమకూర్చారు. సమతా మూవీస్ పతాకంపై కె చటర్జీ ఈ చిత్రాన్ని నిర్మించారు. 1981 జనవరి 9 అంటే 4.5 దశాబ్దాల క్రితం సరిగ్గా ఇదే రోజున జగముండి జనం ముందుకు వచ్చాడు. ముచ్చటగా మూడోసారి జనవరి 9న శ్రావణ సంధ్య సినిమాతో సందడి చేశారు నటభూషణ. అగ్రదర్శకుడు ఏ కోదండరామరెడ్డి రూపొందించిన ఈ సినిమాలో శోభన్ బాబు, విజయశాంతి, సుహాసిని ముఖ్య పాత్రల్లో రంజింపజేశారు. శ్రీ కామాక్షి కమర్షియల్స్ పతాకంపై డి శివప్రసాద్ రెడ్డి నిర్మించిన శ్రావణ సంధ్యకి ప్రముఖ సంగీత దర్శకుడు చక్రవర్తి బాణీలు కట్టారు. 1986 జనవరి 9న అంటే 40 ఏళ్ల క్రితం సరిగ్గా ఇదే రోజున రిలీజ్ అయిన శ్రావణ సంధ్య శతదినోత్సవం జరుపుకుంది. నాలుగోసారి జనవరి 9న సంసారం సినిమాతో పలకరించారు నటభూషణ. ప్రముఖ దర్శకుడు రేలంగి నరసింహారావు తీర్చిదిద్దిన సంసారంలో శోభన్ బాబు, శారద, జయప్రద, రాజేంద్ర ప్రసాద్, రజని ప్రధాన పాత్రలు పోషించారు. రాజ్కోటి స్వరకల్పనలో రూపొందిన సంసారం చిత్రాన్ని ఎస్ఆర్ ఫిల్మ్స్ పతాకంపై ఎస్ రామచంద్రరావు నిర్మించారు. 1988 జనవరి 9న వెండితెరపైకి వచ్చిన సంసారం విజయపదంలో పయనించింది. డియర్ వ్యూయర్స్, ఈ 4 చిత్రాల్లో మీరు ఎక్కువసార్లు చూసిన సినిమా ఏంటో కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి.